హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే అనుకోకుండా తీసిన వీడియో. సాయంత్రం పనులు చేస్తా వీడియో తీద్దాం అనుకోలేదు, కానీ సడన్గా అనుకోకుండా తీశాను వీడియో. నవీన్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా అయితే పుచ్చకాయ ఒకటి కోసిచ్చాను. పుచ్చకాయ అయిపోయింది. ఇప్పుడే ఈ సంవత్సరం ఫస్ట్ టైం పుచ్చకాయ తింటాం. ఒక కాయ తీసుకొచ్చాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. 2-3 రోజులు తిన్నాం కాయ అయితే. ఇంక ఈ రోజుతో అయితే అయిపోయింది. ఇంకా ఉదయం నెయ్యి కరగబెట్టాను కదా, నెయ్యి అయితే ఇదిగోండి డబ్బాలోకి అయితే ఉంచుకుంటున్నాను. నెయ్యి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటాను. వాడుకోవడానికేమో ఒక డబ్బాలో పోసి ఇంకా గ్యాస్ బండ దగ్గర పెడతాను. ఎప్పుడన్నా పచ్చడప్పుడు అలా వేసుకుంటాను. ఇంకా మిగిలిందేమో ఈ డబ్బాలో పోసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి త్వరగా పాడవకుండా ఉండిద్దిలే అని. ఎక్కువ నెయ్యి ఉందనుకోండి ఎవరొకరికి అమ్ముతాను. కొద్దిగానే నెయ్యి ఉంటేనేమో ఇంక ఇంట్లోకి వాడుకుంటాము. ఎప్పుడైనా బిర్యానీలు చేసుకుంటాము, ఏదన్నా స్వీట్లు అవి చేసుకుంటాం కదా, ఇంక అప్పుడైతే వాడుకుంటాను. ఈ మధ్య అయితే అంతగా అమ్మట్లేదులే, అంతకుముందు అయితే ఎక్కువగా అమ్మేదాన్ని. ఈ మధ్య అంత మీగడ కూడా బాగా ఎక్కువేం రావట్లేదు. ఇంక ఈ మధ్య ఎక్కువగా అయితే అమ్మట్లేదు. అడుగున గసి ఉంటుంది కదా, ఇంకా అది కూడా మొత్తం తుడిచేసి వేసాను. నెయ్యి కరిగేటప్పుడు దగ్గరుండి మనం తిప్పుతూ ఉన్నామనుకోండి అడుగు అనేది ఎక్కువ అంటదు. ఇంక ఈరోజు దగ్గర లేకుండా సిమ్లో పెట్టేసి ఇంకా టీవీ దగ్గర కూర్చొని కరగబెట్టాను. అందుకని అడుగు అనేది కొంచెం ఎక్కువ అంటింది. ఇంకా అది మొత్తం గీకేసి నీట్గా అయితే ఉంచేసాను. ఫ్రిడ్జ్లో ఇదైతే కూర గిన్నె, నిన్న కాకరకాయ కూర చేశాను కదా, కొంచెం మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టాను. మధ్యాహ్నం అయితే తినలేదు. మధ్యాహ్నం పచ్చిమిరకాయలు పచ్చడి చేశాను కదా, అదైతే వేసుకున్నాను. ఇంక ఈ పూట మా ఆయన వేసుకుంటాడులే అని తీసి బయట పెట్టాను. పచ్చళ్ళు అవి అయితే ఎక్కువ తినడు, ఏదో ఒక్క పూట తినడమే కానీ రెండో పూట అయితే తినడు. ఇంకా అందుకని కూర అయితే తీసి బయట పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన కూరలో ఒక రోజు అయితే తింటాము, మరీ ఎక్కువ రోజులైతే ఉంచను. ఒకవేళ ఉన్నా కానీ పడేస్తాను. ఒక్క రోజు అయితే మాత్రం తింటాము. కడగాల్సిన అంట్లన్నీ టబ్లో వేసాను. ఇంకా అంట్ల స్టాండ్లో అంట్లయితే సర్దేస్తున్నాను. అంట్ల స్టాండ్లో అంట్లు అనేవి ఈజీగా సర్దుకోవాలంటే ముందు పెద్ద పెద్ద అంట్లన్నీ సర్దేసేయాలి. లాస్ట్లో చిన్న అంట్లు ఉంటాయి చూడండి, ప్లేట్లు, స్పూన్లు, గరిటెలు, అవన్నీ లాస్ట్లో సర్దుకున్నామంటే ఎన్ని అంట్లు సర్దినా సరే మనకు విసుగు అనిపించదు, చాలా సింపుల్గా సర్దుకున్నట్టు ఉంటుంది. నేను అంట్లు స్టాండ్ పెట్టుకునే దగ్గరే పల్లాలంకి ఉంటుంది కదా, వాటిల్లో ప్లేట్లు అవి వేసుకోవచ్చు. కాకపోతే ప్లేట్లు, స్పూన్లు ఇవన్నీ ఎతికి ఎతికి తీసేటప్పటికి నాకు విసుగొచ్చి చాలా లేటుగా సర్దినట్టుగా అనిపించింది. అందుకనే ముందు గిన్నెలు అవన్నీ సర్దేసుకొని తర్వాత లాస్ట్లో ప్లేట్లు అవి సర్దుకుంటాను. ఈరోజైతే అంట్లు కడగలేదు. నవీన్కి స్నాక్స్ పెట్టి నేను టీ తాగి అంట్లు కడుగుదాం అనుకునేటప్పటికి ఇంకా నేను ఫోన్ కోసమని ఒక స్టాండ్ ఒకటి తీసుకున్నాను వీడియో తీసుకోవడానికి. అదేందో కొంచెం నట్లు లూజ్ అయినాయి. ఇంకా అవి రిపేర్ చేస్తా కూర్చున్నాను, సరిగ్గా రాలేదు. అదంతా రిపేర్ చేసేటప్పటికి చాలా టైం అయింది, చీకటి కూడా పడ్డది.
ఇంక ఇప్పుడేం అంట్లు కడుగుదాంలే, అన్నీ రేపు పొద్దున ఒకేసారి కడిగేద్దాంలే అని చెప్పేసి టబ్బుకైతే పడేశాను. ఇంక ఇప్పుడు టీవీ చూస్తా, టీవీలో సీరియల్ చూస్తా బట్టలు అయితే మడతేస్తున్నాను. ఒక్కోసారి నవీన్ చదువుకుంటున్నాడు అనుకోండి, హోంవర్క్ రాపించడం, వాడు చదువుకునే ఏమన్నా అప్పచెప్తా ఉంటాడు, అవన్నీ చెప్పించుకుంటూ ఉంటాను. హోంవర్కులో హెల్ప్ చేయటం ఏముండదులేండి, అన్నీ నాకైతే రావు, ఇంగ్లీష్ అయితే అంతగా రాదు. ఇంకేదో వచ్చినవి చిన్న చిన్న చెప్తూ ఉంటాను, వాడే రాసుకుంటాడులే. కానీ చదువుకునేవి మాత్రం అప్పచెప్పించుకోమంటాడు, అదైతే మాత్రం చెప్పించుకుంటాను. ఇంకా నవీన్ చదువుకోవటం అయితే అయిపోయింది. ఇంక నేనైతే టీవీ చూస్తా బట్టలు అయితే మడతేస్తున్నాను. బట్టలు మధ్యాహ్నమే మడతేద్దామనుకుంటే మధ్యాహ్నమేమో కొన్ని బట్టలు ఆరుతాయి, కొన్ని ఆరవు. కొన్ని మందంగా ఉంటాయి చూడండి, ఆ బట్టలు అయితే ఆరవు. మళ్ళీ కొన్ని తీసి మడతేయటం, కొన్ని తీగల మీద ఉంచటం, మళ్ళీ వాటిని ఇంకోసారి తీసుకొచ్చి మడతేయటం, ఇన్నిసార్లు ఎందుకులే అని సాయంత్రం 6 గంటలప్పుడే బట్టలన్నీ తీసి అయితే మడతేస్తాను. బట్టలన్నీ కిందే ఆరేస్తాను కదా, ఎండ అనేది అంత ఎక్కువగా రాదు. ఇంక ఇంటికి ఇటువైపున గొంతులో ఆరేసారనుకోండి, అటు పక్కన ఇల్లుంది, ఎండ అనేది చాలా తక్కువగా వచ్చిద్ది. మందంగా ఉన్న బట్టలు అయితే ఆరటానికి చాలా టైం పట్టిద్ది. అందుకనే బట్టలన్నీ 6 గంటలప్పుడు అలా తీసేసి ఇంకా టీవీ సీరియల్ అవి చూస్తా అయితే మడతేసుకుంటాను. ఇంకా మడతేసుకున్న బట్టలన్నీ ఇంక ఇదిగోండి కబోర్డ్లు అయితే సర్దేస్తున్నాను. పిల్లలకే ఎవరి వాళ్ళకే పెట్టేస్తాను. ఇక్కడైతేనేమో నవీన్ బట్టలు పెడతాను, నవీన్ బట్టల పక్కన మా అమ్మాయి బట్టలు పెడతాను. ఇప్పుడైతే తను ఉండవు కదా, హాస్టల్కి వెళ్ళిందిగా. తర్వాత ఇంక ఈ పక్కనైతేనేమో నా ఈ జాకెట్లు, ఇంక ఈ వరుస మొత్తం రోజువారీ నేను వేసుకునే జాకెట్లు పెట్టుకుంటాను. ఇక్కడైతేనేమో మా ఆయన బట్టలు, పక్కన ఇంకా మన శారీ పెట్టికోట్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకున్నాను. ఇంక ఈ పక్కనైతే మాత్రం ఇంక ఇదిగోండి డైలీ వేర్ నేను వాడుకునే చీరలు. అరమార చాలా చిన్నది, వెడల్పు తక్కువగా ఉంది. వెడల్పు తక్కువగా ఉండటం వల్ల బట్టలు అనేవి ఎక్కువగా పట్టట్లేదు. ఇంక ఇలా మడతేసి పెట్టినా కానీ ఇంకా అడుగున బట్టలు డోర్ వేసేటప్పుడు డోర్కి తగులుతూ ఉంటాయి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అర్మార్లు వెడల్పుగా ఉంటేనే బట్టలు అనేవి నీట్గా మరిన్ని పెట్టుకోవడానికి బాగుంటుంది. డోర్లు మామూలుగా వేయటం తీయటం అయితే ఇంత ఇరుకుండదు, ఇవి అయితే లాగేవి కదా, అందుకని ప్లేస్ కూడా అంత ఎక్కువ లేదు, ఎక్కువ ప్లేస్ ఆక్రమించినాయి. ఎవరన్నా కబోర్డ్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇలా లాగే కాకుండా మనం తీస్తాం చూడండి, తీసే వేసే ఉంటాయి కదా ఇలా కాడలాగా, అలాంటివి పెట్టించుకోండి. ఇలాంటివి మాత్రం పెట్టించుకోకండి, వాటికి డస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, గ్యాపుల్లో డస్ట్ ఉంటుంది. వాటిని బ్రష్ పెట్టి క్లీన్ చేయటం అబ్బో అదంతా పెద్ద రిస్క్. ఇంకా పిల్లల సాక్స్లు అవన్నీ ఒకవైపున పెట్టుకుంటాను. ఇక్కడ బొట్టు ఉంది చూడండి, కూరగాయల బొట్టు ఉంది కదా, ఆ బొట్టు అయితే ఇక్కడ 2 వాడుతున్నాను. ఒకటైతేనేమో పిల్లల సాక్సులు, టైలు, బెల్టులు ఇంకా అలాంటివన్నీ ఆ బొట్టులో పెట్టుకుని అర్మార్లో పెట్టుకుంటాను. షర్ట్లు అనేవేమో ఇంక ఇక్కడ వగ్గిలా కొట్టించాం కదా, అక్కడ తగిలిస్తాను. ఇంక ఇప్పుడైతే నవీన్కి అన్నం పెట్టడానికి ఆమ్లెట్ అయితే పోస్తున్నాను. ఈరోజు కూర ఏం చేయలేదు, పచ్చిమిరకాయల పచ్చడి చేశాను కదా. ఇంకా వాడు పచ్చడి తినాలంటే ఆమ్లెట్ ఉండాలి, ఏదో ఒకటి నంచుకోవడానికి ఉంటేనే పచ్చడి తింటాడు, కానీ లేకపోతే అసలు తిననే తినడు.
ఎక్కువ శాతం పిల్లలకి కూర కానీ ఇంకా ఏదో ఒక పూర్వకంగా గుడ్డు తింటానే ఉంటారు. ఇంక ఇప్పుడు పచ్చడి కాబట్టి ఆమ్లెట్ వేస్తున్నాను. ఆమ్లెట్ ప్లెయిన్గానే వేస్తున్నాను, ఇందులో అయితే ఏం వేయలేదు. ఉల్లిపాయలు అవి వేసినా కూడా తినరు. ఇంకా అన్నంలో తినాలంటే ఉల్లిపాయలు అవన్నీ వేస్తే ఇంకా అసలు తినరులని ఉట్టిది కొంచెం ఉప్పు కలిపేసి ప్లెయిన్గానే ఆమ్లెట్ పోసాను. ఇంక ఇదిగోండి అన్నం పెట్టాను. కూర పచ్చిమిరకాయల పచ్చడి అని చెప్పాను కదా, ఆ పచ్చడి అయితే నవీన్కి వద్దంట, టమాటా పచ్చడి వేస్తున్నాను. టమాటా పచ్చడి కొంచెం ఉంటే ఇంకా తిరగమాతేసాను, అయిపోయింది పచ్చడి. పచ్చడి డబ్బా కూడా పడేసాను కడగటానికి. ఖాళీ అయిన పచ్చడి డబ్బాలు కూడా ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. అరమారలో ఎక్కువ లేవు కదా, ఎక్కువ ప్లేస్ లేకపోవటం వల్ల ఈ డబ్బాని ఎక్కడ పెట్టాలా అని ఒకరోజు ఆలోచిస్తే తర్వాత అరమారలో ఉన్న డబ్బాలు అవన్నీ అడ్జస్ట్ చేసి సర్దేస్తాను. మళ్ళీ పచ్చడి పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అరమార్లు తక్కువగా ఉండటం వల్ల ఇంక వెంటనే ఒక వస్తువు అనేది తీసుకొచ్చి అరమారలో పెట్టుకోలేము. వాటిని ఆలోచించి ఎక్కడ పెట్టుకోవాలా, ఎక్కడ అడ్జస్ట్ చేయాలా అని ఒకరోజు ఆలోచించుకొని సర్దుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతానికైతే ఇంకేదో ఒక డబ్బాల మీద పెట్టేస్తాను. నీట్గా పెట్టుకోవాలంటే కొంచెం ఆలోచించుకొని పెట్టుకోవాల్సి వచ్చింది. నవీన్కైతే ఇంక అన్నం కల్పిస్తున్నాను. అన్నం వేడివేడిగా ఉంది, కాలుతుంది కదా, వాడికి కలుపుకోవటానికి రావట్లేదంట, అందుకనే కల్పిస్తున్నాను. ఎక్కువ శాతం నేనే కల్పిస్తాను, వాడు కలుపుకోవటం సరిగ్గా రాదని చెప్పి నన్నే కలపమంటాడు. ఇంక నేనే కల్పిస్తాను, వాడైతే తింటాడు. ఇంకా స్నానం అయితే తర్వాతే చేస్తాడు, 9 గంటలకు అలా స్నానం చేస్తాడు. ఎందుకంటే ఇంకెప్పుడు ఆడుకుంటూ ఉంటాడు, చెమట ఎక్కువగా వచ్చిద్ది. అందులో ఇప్పుడు ఎండలు కొంచెం ఎక్కువగా ఉండి అంత గాలి కూడా ఉండట్లేదు, చెమటలు ఎక్కువగా వస్తున్నాయి. అందుకని ఇంక నిద్రపోయే ముందే స్నానం చేసి పడుకుంటాడు. ఇప్పుడు కూడా చూడండి, బయట వరండాలో వాడు క్రికెట్ ఆడుకుంటూనే ఉన్నాడు. వీడియో వస్తుందని కొంచెం పక్కన ఆడుకుంటున్నాడు, కానీ లేకపోతే ఇంకా వరండాలో ఎప్పుడూ క్రికెట్ ఆడుతూ ఉంటాడు. మేము అరుస్తూ ఉంటాము, ఆ బాల్ అనేది లైట్లకు తగిలిద్దని. మేము అరిసినా సరే ఇంక వాడు ఆడుకుంటూ ఉంటాడు. పిల్లలకి పెట్టి నేను కూడా అన్నం తింటాను. ఒక్కోసారి పిల్లలు తినేటప్పుడు పిల్లలతో పాటు నేను కూడా తింటాను. ఇంకా ఎక్కువ శాతం నేను కూడా త్వరగానే అన్నం తింటాను. అన్నం తినేసి ఇంకా బయట కసువులు ఊడటం, గచ్చు కడగటం ఆ పని అయితే చేస్తాను. కొంచెం అరుగుదల ఎక్కువైద్దిలని. ఈ యూట్యూబ్ వీడియోల్లో పడిపోయి అసలు నా గురించి నేనే పట్టించుకోవట్లేదండి. ఇంకా వీడియో పిచ్చి, వీడియోలు పిచ్చి, ఇదే పిచ్చి అయిపోయింది. ఇంట్లో పని చేసుకోవటం, వీడియోలు తీసుకోవటం, ఎంత వెయిట్ పెరుగుతున్నానా ఏంటని కూడా అసలు ఆలోచించుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇదే ఆలోచన అయిపోయింది. ఎక్కువ శాతం కూర్చొని ఇంకా వీడియోలు తీసుకోవటం, ఎడిటింగ్లు చేసుకోవటం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవటం, ఎవరు ఎలా వీడియోలు తీస్తున్నారు, ఎవరి ఛానల్ బాగా సక్సెస్ అవుతున్నాయి, ఎలా వీడియోలు తీస్తే బాగా చూస్తారని చూసుకోవటం, ఇంక దీంతోనే టైం అంతా గడిచిపోతుంది. కానీ అసలు నా గురించి నేను పట్టించుకోవటమే పట్టించుకోవట్లేదు. ఏదైనా ఒక పని మొదలుపెట్టామంటే అందులో సక్సెస్ అయ్యేంత వరకు ఇంకా ఆలోచన దాని మీదే ఉంటుంది. అది మనకి ఇష్టమైన పని అనుకోండి, ఇంకెక్కువ దృష్టి దాని మీదే పెడతా ఉంటాము.
ఇంకా కూరగాయల ఆటో వస్తే కూరగాయలు అయితే తీసుకున్నాను. కూరగాయలు చాలా రేట్లు పెరిగిపోయినాయండి. మొన్నటిదాకేమో 30 రూపాయలు 40 రూపాయలు ఉన్న కూరగాయలు ఇప్పుడైతే 50 రూపాయల్లోకి పోయినాయి. బెండకాయలు కేజీ 50 రూపాయలంట, దొండకాయలు 50 రూపాయలంట, ఒక్క టమాటాలే 15 రూపాయలు. ఇంకా అన్నీ 50 రూపాయలు 50 రూపాయలు. బంగాళదుంపలు, క్యాలీఫ్లవరు అన్నీ. ఇంకా పిల్లలు కూడా తినే విధంగా, ఇంట్లో వాళ్ళందరూ తినే విధంగా ఉండే కూరలు అయితే తీసుకున్నాను. చిక్కుడుకాయలు అయితే తింటారు అందరు ఇంట్లో. క్యాలీఫ్లవర్ అయితే నవీన్ తినడు, బెండకాయ అయితే తింటాడు, ఇంకా క్యారెట్ కూడా తింటాడులే అని క్యారెట్, ములక్కాయ టమాటా చేస్తే తింటారు. ఇంక ఇవైతే తీసుకున్నాను ఇంతవరకు. ఇవే ఈ కూరగాయలే 150 రూపీస్ అయినాయి నాకు. మరలా ఎన్నో రోజులు వచ్చినట్టు ఉండవండి, 150 రూపీస్ అయినాయా. ఒక రోజు 2 రోజులు కూర చేస్తే మళ్ళీ కూరగాయలు ఉండవు. అది ఇంట్లో వాళ్ళు అందరూ తినరు. ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇంకా అన్నీ తొడియాలు తీసేసి కవర్లో వేసి పెట్టుకున్నాను. కవర్లో పేపర్ వేసి పెట్టాను అనుకోండి, మిరపకాయలు కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇంక ఇదిగోండి ములక్కాయ కూడా కట్ చేసి అయితే వేస్తున్నాను. కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీర అంతకుముందు తీసుకుంది ఉంది, కాకపోతే ఇంకా 2 రూపాయలకి అతను చిల్లర లేదని ఇంకా కొత్తిమీర అయితే ఇచ్చాడు. 148 రూపీస్ కూరగాయలు అయినాయి. ఇంకా 2 రూపీస్కి కొత్తిమీర ఇచ్చాడు. కూరగాయలు అయితే ఊర్లోకి ఇంటి ముందుకే వస్తున్నాయి, ఆటో వస్తుంది. కొంచెం రేట్ ఎక్కువైనా సరే ఇంటి ముందుకు వస్తున్నాయి కదా అని అయితే తీసుకుంటున్నాను. ఇంకా సత్తెనపల్లి వెళ్ళి తెచ్చుకోవాలన్నా కానీ ఆ వార ఛార్జీలు అవి అవుతూ ఉంటాయి. ఇంకేదైనా ఒకటే ఇద్దిలే, ఇవైతే ఇంటి ముందుకు వస్తున్నాయి. కూరగాయలు కూడా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఒక్కొక్కసారి అయితే వాళ్ళ తోటలో కాసినవి కూడా తీసుకొస్తుంటారు, ఫ్రెష్గా చాలా బాగుంటాయి కూరగాయలు. కూరగాయలు అయితే మొత్తం సర్దేశాను. ఇంకా కొత్తిమీర కూడా పాడవకుండా ఉండటానికి ఒక బాక్స్లో పేపర్ వేసుకొని పేపర్ మీద అయితే కొత్తిమీర పెట్టాను అనుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది, కుళ్ళిపోకుండా ఉండిద్ది. ఇంక ఇప్పుడు లాస్ట్లో అయితే పాలు తోడేస్తున్నాను. పాలు ఒక గ్లాసులోకి తీసి సపరేట్గా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. కొంచెం నవీన్ తాగుతాడు, నేనైతే కొన్ని టీ పెట్టుకుంటాను. ఇంకా ఆ గ్లాస్ పాలతోనే అడ్జస్ట్ అవుతాము. ఆ గ్లాస్ అనేది గిద్దన్నర పాలు పడతాయి కదా, ఒక అరగిద్ద పాలు నేను టీ పెట్టుకుంటాను, ఒక గిద్ద పాలేమో నవీన్కి ఇంకా పాలు ఇస్తాను. ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువగానే ఉంటున్నాయి కదా, తోడేసేటప్పుడు మరీ పాలు వేడిగా లేకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు తోడేసుకోవాలి, లేదనుకోండి పెరుగు అనేది పులుపు వచ్చిద్ది. పాలైతే తోడేసి అరమారలో పెట్టేశాను. ఇంక ఈ గ్లాస్ పాలేమో ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా గిన్నెలో అయితే కొంచెం పెరుగుంది, ఇంకా ఆ పెరుగు వేస్ట్గా తీసి పడేయటం ఎందుకులని పడేయటం అయితే పడేయను. ఇంకా గిన్నెలో సపరేట్గా కొంచెం పెరుగు ఏం పెడతాంలే అని నేనైతే మజ్జిగ చేసుకొని తాగుతున్నాను. ఎండలు ఎక్కువగా వస్తున్నాయి కదా, కొంచెం తపన తపనగా ఉంటుంది. అందులో నేను పచ్చళ్ళు అవన్నీ ఎక్కువగా తింటాను కదా, ఇంకా బాగా తపనగా దప్పికగా ఉంటుంది. ఇంకా ఎక్కువ మజ్జిగ తాగితే మంచిది ఈ ఎండాకాలం. పుచ్చకాయలని ఇలా మజ్జిగ వాటర్ ఎక్కువ తాగటం చాలా మంచిది. కూల్ డ్రింక్స్ అవన్నీ తగ్గించుకొని ఇలాంటివి మంచి హెల్దీ ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఇదైతేనేమో ఉదయం వీడియో. ఇంకా ఉదయం ఇంకా టిఫిన్ చేయడానికి కావాల్సిన అన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి అయితే బయట పెడుతున్నాను. పిండి గిన్నె ఇడ్లీ చేయటానికి ఇడ్లీ పిండి గిన్నె తీసాను. ఇంకా పాలు ఉన్నాయి కదా, నైట్ పాలు పెట్టాను కదా, పాల గిన్నె. ఇంకా చట్నీ ఉంది, చట్నీ గిన్నె కూడా తీసి బయట పెట్టాను. నిన్న చట్నీ కొంచెం ఎక్కువే వేసాను, మళ్ళీ రోజు వేసుకోవటం ఎక్కడలే అని ఎక్కువే వేసాను. ఇంకా అదైతే మిగిలిందే, ఇంకా అది కూడా బయట పెట్టాను. ఇంకా కూర చేయటానికైతే కూరగాయలు తీస్తున్నాను. నిన్నే కదా కూరగాయలు తీసుకున్నాను. ఇంకా ములక్కాయలు, టమాటాలు, వంకాయలు ఉన్నాయి కొన్ని. ఆ వంకాయలు కూడా వేసి కలిపి అయితే కూర చేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.